లాస్ట్ వీడియోలో కలవపు మొక్కలకి మట్టి తక్కువ వచ్చిందండి. ఆ మట్టి అంతా ఇక్కడే తవ్వి వేసాము. ఆ మట్టిని తవ్వుతున్నప్పుడు దుంప బయటకు వచ్చిందనమాట. కర్రపెండలం చెట్లు మేము ఎప్పుడో ఒక 3 మంత్స్ బ్యాక్ వేసాం. దానికి హార్వెస్ట్ టైం ఇంకా రాలేదు. ఇంకొక 2-3 వీక్స్లో చేద్దామని అనుకుంటున్నాం అనమాట. ఆ మట్టి తక్కువ వచ్చింది కదా అని ఆ చెట్టు కొంచెం దూరంలో తవ్వుతున్నాం అనమాట. ఆ చెట్టు చాలా పెద్దవయ్యే, నేను ఇంకా ఇంత పెద్దది ఉండదు దుంప, లిమిట్గానే తక్కువ సైజులోనే ఉంటుంది అని అనుకున్నాము. మేము కొంచెం దూరంలో తవ్వినా కూడా అక్కడ వరకు ఊరిందండి ఈ దుంప. ఎంత పెద్దది ఉందో చూడండి. నాకు చూడగానే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. మేము ఇంకా హార్వెస్ట్ అయితే చేద్దాము అని అనుకోలేదు. ఎలాగే ఇంకా చిన్న ముక్క విరిగిపోయింది కదా, ఇది కూడా తీసేద్దామని చెప్పేసి ఆ ఒక్క దుంపనే తీసామండి. చూడండి ఎంత పెద్దది వచ్చిందో, నా చెయ్యి కంటే పెద్దగా ఉంది దుంపని. ఈ షార్ట్ వీడియోకి సంబంధించిన లాంగ్ వీడియో టుమారో అప్లోడ్ చేస్తానండి, కన్ఫర్మ్గా చూడండి. ఎందుకంటే ఈ వీడియో చాలా బాగుంటుంది, ఫుల్గా నవ్వుకుంటారనమాట.